హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra 2 episode 94. నిష్క్రియ యోగం అంటే ఎలాంటి క్రియ లేకుండా మీ మనస్సు సుషుప్తావస్థలో నిద్రించడం. చేతన మనస్సులో మీరు చేసే కార్యక్రమాలు మీకు జీవనాధారాన్ని మాత్రమే చూపుతాయి. కానీ అంతర్చేతన మనస్సు నిశ్శబ్దంగా ఉన్నంత మట్టుకు మీరు ఏమీ సాధించలేరు. ఇప్పటి వరకు మీరు సాధించినవన్నీ విజయాలే అనే భ్రమలో ఉన్నారు. విజయం అంటే ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోయేది, పరిపూర్ణత్వంతో కూడుకున్నది. కానీ ఒక్కటి తర్వాత ఇంకొక పరిస్థితిని కల్పించుకోవడానికి మీరు చేసే ప్రయత్నం విజయం కిందికి రాదు. నిజంగా మీ అంతర్చేతన మనస్సు జన్మ జన్మాలుగా నిద్రావస్థలోనే ఉంటుంది. దానిని ఎప్పుడైతే తట్టి లేపుతారో అది చైతన్యవంతమై మీకు కావాల్సిన వాటి అందిస్తుంది. ఒక అనంతమైన ప్రణాళికబద్ధమైన జీవితాన్ని అనుభవించడానికి మీ ఆత్మ ఉవ్విళ్ళూరుతుంది. కానీ మీరు ఎప్పుడు దాన్ని మళ్ళీ నిద్రావస్థలోకి జారుస్తున్నారు. ఒక్కసారి దాన్ని నిద్రలేపండి. అవతల వైపు ఎన్నో ధనరాశులతో కూడిన ప్రపంచం మీ కోసమే ఉంది. దాన్ని నిద్రలేపి తెమ్మని పని అప్పచెప్పండి. దాన్ని ఎప్పుడు జాగరూకతలతో డబ్బు సంపద పట్ల ఎరుక కలిగి ఉంచండి. ఇంకా మీరు ఏమీ చేయనవసరం లేకుండానే మీకు కావాల్సినవి పొందవచ్చు. ప్రయత్నించండి. Best of luck. విజయం ఎప్పటికీ సక్సెస్ఫుల్గానే ఉంటుంది. మీరు అలా చేసుకోవాలి. చేతన మనస్సుతో మీరు చేసే కార్యక్రమాన్ని మీకు జీవనాధారాన్ని మాత్రమే చూపుతాయి. మీరు దాన్ని అనుభవించాలి. ఒకటి తర్వాత ఇంకొకటి పరిస్థితిని కలుసుకోవడానికి మీరే చేసే ప్రయత్నం విజయాన్ని కిందికి రాదు. నిజంగా మీ అంతర్చేతన మనస్సు జన్మ జన్మాలుగా నిద్రావస్థలోనే ఉంటుంది. మీరు తట్టి లేపాలి. మీరు ఎప్పుడైతే లేపుతారో అప్పుడు అది లేస్తుంది, మీరు చెప్పిన పని చేస్తుంది. మీరు ఎప్పుడైతే బద్ధకంతో పనుకోబెడతారో అది అలాగే పనుకుంటుంది, మీకు ఎప్పటికీ అలాగే ఉంచుతుంది, మీ జీవితాన్ని మార్చగలదు. సో నువ్వు దాన్ని ఎప్పుడైతే లేపుతావో, పడుకున్నది లేపిన తర్వాత నీకు అది నీకేం కావాలని తెస్తుంది, నీ మాటలు వింటుంది. అది మీరు చెయ్యాలి, మీ మాట వినేలాగా చేసుకోవాలి. అర్థమయ్యిందా ఫ్రెండ్స్?
Money Mantra episode. ఈ స్టోరీ మీరు పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.